అనంతపురం ఎమ్మెల్యేని ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అనంతపురం ఎమ్మెల్యేని అనంతపురం ఎమ్మెల్యేని ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంతపురం ఎమ్మెల్యేని ఎన్టీఆర్
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
బహిరంగ సమ బహిరంగ సభ Mummidivaram young tiger N T R fans town president మరియు మల్లాడి హరికృష్ణ నేను మాట్లాడేది.
బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పాలి.
ఈ నెల పద్నాలుగున వార్ టూ రిలీజ్ సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు మరి నందమూరి తారక రామారావు గారి ఎన్టీఆర్ అయినటువంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడారు. చాలా దారుణమైన విషయం అది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి నుండి ఒక పాన్ ఇండియా స్టార్ని మా అభిమాన కథానాయకుడు నందమూరి నందమూరి తారక రామారావుని గారిని విమర్శించడం, కుటుంబాన్ని తల్లిని తల్లి తల్లిని కూడా అసభ్యకరంగా మాట్లాడటం చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తూ మరి వెంటనే మీడియా మీడియా రూపంగా ఆయన క్షమాపణ చెప్పాలి, లేదా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆయన్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ముమ్మిడివరం నుంచి. మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి నందమూరి అభిమానుల తరపున. తప్పితే ఆయన్ని చెప్పలేకపోతే మేము అనంతపురం నడిబొడ్డున చలో అనంతపురం ఎన్టీఆర్ సంఘం, ఎన్టీఆర్ మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా మరి ఉద్రేకత వచ్చి అక్కడ ఆందోళన చేయవలసి ఉంటుంది. దయించి మరి ప్రజాప్రతినిధి అయినటువంటి మన అనంతపురం ప్రెసిడెంట్ గారు, అనంతపురం ఎమ్మెల్యే గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ముఖ్యంగా మన గ్లోబల్ స్టార్ అయినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్నయ్య గారు పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనే పిలువబడుతున్నటువంటి ఈయన పద్నాలుగో తారీఖు ఆగస్టు పద్నాలుగో తారీఖున ఎన్టీఆర్ గారి అభిమానులను ఉద్దేశించి, వాళ్ళ తల్లి గారిని ఉద్దేశించి, ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల అనంతపురంలో అనేక విధాలుగా కాకుండా రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం తెలిసిన వ్యక్తి అయినటువంటి global star young tiger N T R గారు ఆయన్ని ఉద్దేశించి ఇంత దారుణంగా మాట్లాడటం ఆ ప్రజాప్రతినిధికి తగదని ముమ్మిడివరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ క్షమాపణ చెప్పలేని ఎడల ఏదో నాలుగు గోడల మధ్యలో చెప్పడం కాదండి, ఇది అనంతపురంలోనే కాదు, రాష్ట్రం మొత్తమే కాదు, ప్రపంచం మొత్తం తెలిసేలా ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి పార్టీ నుంచి కూడా ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పార్టీ, మా అందరి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు ఈ రకంగా మాట్లాడటం తగదని చెప్పి పదే పదే హెచ్చరిస్తున్నాం. ఈ చెప్పలేని ఎడల చలో అనంతపురం అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ రాష్ట్రాలు, తెలుగు తెలుగు రాష్ట్రాలు రెండింటి నుంచే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరినీ మొత్తం అందరినీ ఐక్యమత్యం చేసి ఈయనకి ప్రత్యేకించి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నాది ముమ్మిడివరం, నేను ముమ్మిడివరం ఎక్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్. నా పేరు దుర్గాప్రసాద్ అలియాస్ బ్రావో.
అనేటువంటి ఎన్టీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే గారు తక్షణమే క్షమాపణ చెప్పాలి.
చర్యలు తీసుకు అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంతపురం ఎమ్మెల్యేని ఎన్టీఆర్ పై అనుచిత.
సస్పెండ్ చేయాలి.